ప్రియత మా ముఖ్యమంత్రి మా తెలంగాణ రాష్ట్ర కలల సాకార దీప్తిగా తాన ఈ తెలంగాణను నడుపుతున్న ముఖ్యమంత్రి అడిగిందే తడువుగా ఎంతటి ఒత్తిడి ఎక్కడి జార్ఖండు ఎక్కడి వరుషపు సముదాయపు జలరాశి ఈ మేఘావృతాలను దాగు మేఘాలను దాటుతూ అక్కడ కార్యోన్ముఖుడై మాటను కాదనొద్దు కదా అన్న వాత్సల్యాన్ని నా మీద అపారంగా కురిపియడమే కాదు మనకు శ్రీరామ్ సారు తండ్రి మామూలు మానవ మాతృడిగా అత్యంత సామాన్యుడిగా కనిపిస్తున్న నేపథ్యమే నేను కోరుకున్నది ఒకటే నన్ను తాకిన ప్రతి వ్యక్తి చిన్నవాడా పెద్దవాడా అనేది నాకు తెలియదు కానీ శ్రీరామ్ సారు నీడను మాత్రం తాకారు మరి ఆకాశమెత్తు నన్ను నిలబెట్టిన మీరు కూడా ఆ అంతర్యామిని అన్ని తానై నడిపించే ఆ మూర్తిని మీరు కూడా ఆ నీడను తాకాలని కోరుకున్న నా కోరికను మన్నించినందుకు నిజంగా గుండె నిండుగా కృతజ్ఞత తండ్రి మీకు ఒక్క మాట చెప్పాలి సద్ది తిన్న రేవుదలు వాళ్ళు బిడ్డ సచ్చదా కన్నం బుడుతుదరా అని మా అయ్య చెప్పేవాడు ఆ కృతజ్ఞతకు నిలువెత్తు పరాకాష్టగా తెలంగాణ చురునామగా వెలుగొందుతుంది అందులో ఇలా ఒక్క మాట కృతజ్ఞత చెప్తాను సార్ ఇప్పుడు చెప్పాలి నేను పది నెలలు పది సంవత్సరాలు నిద్రాహారాలు మాని నిజంగా నా తెలంగాణ మా అమ్మ ఒకరి చేతికి నేపథ్యంగా కట్టుబడున్నా నేపథ్యం ఎప్పుడు విముక్తం కలుగుతుందని కలగన్నప్పుడు నాకు రేవంత్ ఒక్కడే కనబడ్డాడు సార్ తడువుగా ఎన్ని విస్ఫోటనాలు సార్ ఆ పని నేను ఒక మనవి చేస్తాను సార్ ఎందుకంటే బరువైన మాటలు ఒళ్ళంత వణుకుతుంది నాకు నిజంగా ముఖ్యమంత్రి హోదా నుంచి చూసినప్పుడు ఈ సభ చాలా చిన్నంత చిన్న సభని అనుకుంటాను శ్రీకృష్ణ తులాభారములో సత్యావతి సత్యభామ వేసిన రాచరికపు వస్త్రల మీద ఆ నల్లనయ్య తూకం రాలేదు ఎంత రాజ్యాన్ని పనంగా పెట్టినా లేవలేదు రుక్మిణి మాత చిన్న తులసి పత్రం వేస్తే లేచినట్టుగా ఇలా మా ముఖ్యమంత్రి తులసి పత్రంగా సభనంతా మీరు ఒక్కరు వస్తే కాలి కదా నాన్న నాలుగు కోట్ల మంది వచ్చినట్టు కదా ఇక్కడ నలుగురు ఉంటే నాకేం పోయింది నరజాతి సమస్తం పరపీడన పరాయత్వం అన్న నేపథ్యము నుంచి నరజాతి మొత్తం సుభిక్షంగా పచ్చగా వర్దిల్లాలి ప్రాణకోట్టు కూడా వర్దిల్లాలి అని కలగడున్న ప్రకృతికి ప్రతిరూపమైన సారు అషత బాష్పాలు ఆ పుస్తక ఆవిష్కరణ మీ చేతుల మీద ఇవాళ జరగడము ఎంత ఆనందం అంటే ఈ వేదిక నుంచి ఒక మాట చెప్తాను నాకు ఈ అవకాశం మళ్ళీ రావచ్చు వస్తుందిలే రాకపోతే అడిగిపోతుంది కానీ ఒక్క మాట చెప్తాను మనం ఇద్దరం కలిసిన నేపథ్యం ఎంతటి అలజడి ఎంతటి విస్ఫోటనం సృష్టించిందో లోకమంతా చూసిన సత్యమే కావున ఒక్క మాట ఈ వేదిక మీద నుంచి మీకు చెప్పాలి నేను చేసింది తెలంగాణ రెండో ముఖ్యమంత్రిగా కేసీఆర్ను గద్దె దింపినాడని ప్రపంచ విజేత అవుతండి నువ్వు ప్రపంచ విజేత అవుతండ్రి ఈ ఐదేండ్లా పదేండ్లా నేను చెప్పలేను కానీ కేసీఆర్ను గద్దె దించినాడే ఈ ప్రపంచ విజేతలల్లా రేవంత్ అనే ముఖ్యమంత్రి కూడా ఒక విజేతగా లిక్కించబడ్డాడు ప్రపంచ పటం మీద అందులో చిన్న భాగము నాదైనందుకు ఒక ఐదేండ్లు కాదంటే పదేండ్లే మీరు నాకు చూపిన మీ వాత్సల్యము నన్ను నిలబెట్టిన మీ స్థితి ఒక వెయ్యి సంవత్సరాలు నాన్న ఎంత రుణము పడుంట నీకు నేను అలాంటి చిన్న చిన్న మీ రుణం తీర్చుకోవడానికి ఈ అషిధ బాష్పాలు కూడా ఇవాళ ఒక కారణం మీ రుణము తీర్చుకునే భాగాలల్ల ఈ అశిత బాష్పాల ఆవిష్కరణ కూడా ఒక భాగం సారు కోసం చెప్పితే ఇలా రోజు సరిపోదు ఒకే ఒక్క మాట చెప్తాను నాన్న సారు కోసం చెప్పాలి ఇప్పుడు కొడుకు రోగగ్రస్తుడై ఉన్నప్పుడు నా భార్య అన్న బిడ్డ నా కొడుకు హాస్పిటల్ బెడ్డు మీద ఉంటాడు ఐదు సంవత్సరాలు కాలుతో నడిచి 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 ఆత్మహత్య చేసుకోవాలనుకున్న నా తలంపు బాసరగోయిరాపో ఒక్కసారి అంటే ఏం జరిగిందో బాసరకు పోయి వచ్చిన తర్వాత నేను టాపీ పట్టాలి నేను టాపీ పని చేసుకొని ఇల్లు కట్టుకొని బతుకున్న వాడిని రోజువారి కూలి ఆ బాసరకు పోయి వచ్చిన తర్వాత నాకేం జరిగిందో నేను పని చేయలేదు ఆ నదిని తాకినందుక లేకపోతే వాక్కులమ్మ నన్ను ఆశీర్వదించినందుక నాకు తెలియదు కానీ ఈ నది గోదావరిని పుట్టిన నుంచి సముద్ర గర్భములు కలిసేదాకా చూడాలనుకున్న నా తలంపు ఒక్క నది ఇందిరా యావత్ ధరా తలం మీదున్న రివర్స్ మొత్తం అన్న తలంపు వచ్చిన్నాడు అనా పైస లేకుండా ఇదేండ్లు తిరిగి తిరిగి కాలు నడకన ఆత్మహత్య చేస్తాలనుకున్న నన్ను అనాపైసనాది కాకుండా తండ్రి యావత్తు ప్రపంచ పటం మీదున్న నదులనన్నీ సూచీల చేసిన కర్మ కర్త క్రియ ఒక్క బస్ స్టాండ్లకి ఇట్లా చేయి చూపెట్టి నన్ను ప్రపంచ పటం మీదికి ఈసిరిన సారు శ్రీరామ్ సారే తండ్రి శ్రీరామ్ సారే ఇక ఇంతకు మించిన మాత్తు చెప్పలేను ఒక అనామకుడు ప్రపంచం తిరగడమైంది ఇప్పటికి ఒళ్ళంత గగురుపాటు భయం పుడుతుంటుంది అన్నిటికంటే చిన్న వస్తువు చెప్పాలనో లేదో నాకు తెలియదు వర్షాలు ఎంత బీపత్సాలను సృష్టిస్తున్నాయో మనం చూస్తూనే ఉన్నాం కదా నిన్న స్లాప్ వేయడానికి వర్షము కమ్ముకొచ్చి కారుమేపం స్లాప్ ఆగేటట్టున్నది సార్ నేను మీ దర్శనములో నేనేమడగలేదు ఒక్కరోజు వర్షాన్ని పడనుండకుండా చేయగలరాస్తారంటే ఒక్క చుక్క కూడా వర్షం పడలే నిన్నగా మొన్న ఏం ఏమి చెబుతారు అందుకోసం అంతరికంటే ఆయన కోసం శ్రీరామ్కు తెలుస్తుంది శ్రీ మన శ్రీనివాసరాజుకు తెలుస్తుంది అక్కడ మృత్యుకూరల నుంచి బయటపడ్డ ఆ రామకృష్ణానందకు తెలుస్తుంది ఇక్కడ ఆసీనులైన చాలామందికి తెలుస్తుంది మీకు జనబలం చాలా ఉన్నది తెలంగాణ బలం ఇంకా పారంగా ఉన్నది లేదు ఐదేళ్లే కాదు ఈ తెలంగాణను మీ పాలనలో ఐదేళ్ళు కాదు పదేళ్ళేలా నేను మనసావాచ కర్మనా కోరుకుంటున్నామని నేను సారు మీకు కూడా మా ముఖ్యమంత్రి తరపున అనుకో నా తమ్ముని తరపున అనుకో లేకపోతే అత్యంత వాచల్యవగల ఒక నిలువెత్తు సాక్షిగా మనిషికి ప్రతిరూపంగా అనుకో మీ కరుణా కటాక్షాలు కూడా అపారంగా ఈ తెలంగాణ మీద వర్షించాలని కోరుకుంటున్నా సార్ నేను వర్షించాలని కోరుకుంటున్నాను ఈ అశిత బాష్పాలు కవిత్వం కోసం మాట్లాడాలంటే ఇవి పద్దెనిమిది పోయాలు మాత్రమే ఈ పద్దెనిమిది పోయాలు మాత్రమే ఎక్కువ చెప్పను కానీ ఇంకా రెండే రెండు అక్షరాలు చెప్పి ఎందుకంటే మీ సమయాన్ని నేను వృధా చేయను కవికలము కంట వర్షించు సిరా చుక్కలు కవికలము కంట వర్షించు సిరా చుక్కలు అక్షరాలుగా మొలకెత్తి గాలి తరగల పైన ఊరేగుతూ గగనాంతర సీమల్లోకి రెక్కలు విసిరి సుక్కలను దాకుతూ దిక్కులకు దిగు దిగంతాలకు పరిగెత్తే పక్షుల వలె ప్రపంచ సాహిత్య వాంగ్మయములో విప్లవాలు సృష్టిస్తాయి నోబెల్ ప్రైజులు పొందిన మహాకవులు సైతం అందుకోలేనంత ఎత్తుల్లో కొందరు కవితా ఖండికలు కాంతులను వెదజల్లుతాయి ఇది జగద్విదితం ఇది ఇవి ఇష్టముతో అంటున్న మాటలు కావచ్చు మా విశ్వరస్యాలను విప్పి చెప్పే విస్ఫోటనాలు ఈ అషితా బాష్పాలు వస్తువులో చూసిన శిల్పములో చూసిన వ్యుత్పత్తిలో చూసిన శ్రీరామ్ సార్ అద్భుతమైన సృజనలోని సృష్టిగా ఈ పద్దెనిమిది కవితలను వాక్కులమ్మ పొద్దుగా తన ఎత్తుకొన్నది ఈ ఐదవ ప్రచురణను ఆదరిస్తారని ఆకాంక్షిస్తూ వాక్కులమ్మ శరణాగతి తండ్రి శరణాగతి శరణాగతి ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి వరుల గారిని తమ అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతుంది